చెప్పరా అంటూ ఇంకా సత్యం నిలదీసేసరికి ఇంకా ఆ విషయం కాస్త బాలు చెప్తాడు. ఫోన్లో వీడియో చూపించి బాలు చెప్పడము రోహిణి కాస్త వినేస్తుంది. ఏముంది అసలు బాలు అంత బాధపడుతూ మామయ్య గారికి ఏ విషయం చెప్తున్నాడు? కొంపదీసి శివ గురించి ఏదైనా చెప్తున్నాడా? శివను ఎందుకు కొడుతున్నావు అన్న దానికి సమాధానంగా ఫోన్లో ఏదో వీడియో చూపిస్తున్నాడా? మామయ్య గారు అది చూసి షాక్ అవ్వడం ఏంటి? అసలు ఇంతకీ బాలు ఫోన్లో ఏముంది అన్న ప్రశ్న మొదలవుతుంది రోహిణికి. బాలు నోరు మూయించాలన్నా, ఇంట్లో నుంచి బాలు మీనాలని గెంటేయాలన్నా ఈ వీడియో నాకు ఉపయోగపడుతుందేమో అని చెప్పి రోహిణి కాస్త ఫోన్ కొట్టేయాలని ఆలోచన చేస్తుంది. అది ఎలా చేయాలి, ఏం చేయాలి అర్థం కాని పరిస్థితిలో ఉండగా ఇంకా మనోజ్ అసలే జాబ్ పోయింది కదా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. నేను చెప్పినట్టు చేస్తావా మనోజ్ అనగానే ఏం చెప్పినా చేస్తాను రోహిణి అనేసరికి, మీ తమ్ముడి దగ్గర నుంచి నువ్వు ఎలా ఫోన్ కొట్టేస్తావో నాకు తెలీదు, మీ తమ్ముడికి తాగిస్తావో ఏం చేస్తావో తెలీదు, నాకు మాత్రం మీ తమ్ముడు ఫోన్ కావాలి అని చెప్పాను కానీ వాడి ఫోన్ నీకెందుకే అని చెప్పనేసరికి అవసరం ఉంది తీసుకురా అని చెప్పాను కానీ సరేనని ఇంకా బాలు రవితో ఇంకా ముగ్గురితో సిట్టింగ్ వేసి మొత్తానికైతే మనోజు శివ సారీ బాలు ఫోన్ని కొట్టేస్తాడు. బాలు ఫోన్ కొట్టేసరికి బాలు లాక్ ఏం పెట్టాడనేది రోహిణికి ఓపెన్ కాదు. మనోజ్ని అడిగినా కానీ నాకేం తెలుసు, వాడి ఫోన్ నేను ఎప్పుడైనా యూజ్ చేస్తే కదా వాడు లాక్ ఏం పెట్టాడనేది తెలుస్తుంది అనగానే, మరి ఇప్పుడు ఎలాగా ఆ లాక్ ఎలా ఓపెన్ చేయించాలి అనగానే, బయట మెకానిక్ షాపులు ఉంటాయి కదా రిపేర్ షాప్స్, వాళ్ళు ఓపెన్ చేసి ఇస్తారు కదా అనగానే డేటా ఏదైనా మిస్ అవుతుందేమో అని చెప్పనేసరికి ఏం మిస్ కాదు, వెళ్ళి అక్కడ లాక్ ఓపెన్ చేయించుకురానా అనగానే వద్దొద్దు నేనే వెళ్ళి లాక్ ఓపెన్ చేయించుకొస్తానని చెప్పి రోహిణి కాస్త ఆ ఫోన్ తీసుకుని మరుసటి రోజు ఉదయాన్నే వెళ్తుంది. వెళ్ళేసరికి డేటా ఏమీ క్లియర్ కాకుండానే మొత్తానికైతే ఫోన్ ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోయేసరికి ఇంకా వీడియోని అక్కడే చూసేయాలని గ్యాలరీ మొత్తం వెతికేయడంతో ఇంకా వీడియో కాస్త దొరుకుతుంది. ఒక్కసారిగా వీడియో చూసి రోహిణి షాక్ అయిపోతుంది. భలే దొరికారు ఇద్దరికిద్దరు కూడా, ఇది కనుక అత్తయ్య చూసారే అనుకో తక్షణమే బాలు మీనాని ఇంట్లోంచి గెంటేస్తారు. ముందు మీనాని గెంటేస్తారు, మీనాకి సపోర్ట్ చేస్తే బాలుని గెంటేస్తారు. ఆబ్వియస్లీ బాలు బాలు మీనాకి సపోర్ట్ చేయడం కామనే కదా. సో ఇద్దరు బయటికి వెళ్ళిపోతారని పక్కాగా ప్లాన్ చేసి ఇంకా సాయంత్రం వరకు వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏంటే ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నావు అనగానే, మీనా బాలులను ఇంట్లోంచి బయటికి పంపించేస్తున్నాను కదా అందుకే సంతోషంగా ఉన్నాను అని చెప్పాను. కానీ వాళ్ళను నువ్వు బయటికి పంపించడం ఏంటి, నీ దగ్గర ఏం ఆయుధం ఉందని వాళ్ళని పంపిస్తున్నావు అని చెప్పాను. కానీ ఆయుధమా, బలమైన ఆయుధం వజ్రాయుధమే ఉంది, ఒక్కసారి వీడియో చూడు, వీడియో చూశాక అప్పుడు మాట్లాడు అని చెప్పనేసరికి వీడియోను కాస్త చూపిస్తారు.
చూపించడంతో ఒక్కసారిగా అది చూసి విద్య షాక్ అవుతుంది. ఏంటే మీ అత్తగారి దగ్గర శివ దొంగతనం చేయడం ఏంటి అనగానే, ఈ వీడియో వల్లే బాలు శివని కొట్టాడు, వాళ్ళ ఇంటికి కూడా వెళ్లకుండా దూరంగా ఉంటున్నాడు, మీనా బాలుల మధ్య ఎడబాటు కూడా పెరిగింది. దీనంతటికీ కారణం ఈ ఒక్క వీడియో. ఈ ఒక్క వీడియో వల్లే శివ తప్పు చేశాడని అందరికీ తెలుస్తుంది. ఎక్కడ బాలు బయట పెట్టేస్తాడేమోనన్ను భయపడుతూ ప్రతి క్షణం బాధపడుతూ ఉన్నాడు. తను ఆ నిజాన్ని బయట పెట్టలేక అని చెప్పనేసరికి ఇప్పుడు నువ్వేం చేయబోతున్నావే అనగానే, ఈ విషయాన్ని నేరుగా మా అత్త దగ్గరికి తీసుకువెళ్తాను, మా అత్తకి చూపించి అసలు బాలు శివని ఎందుకు కొడుతున్నాడన్న విషయం తెలుసుకుంటాను. ఇంకప్పుడు మీరు ఏం చేయాలనుకునేది మీ ఇష్టం ఆంటీ అంటూ మాట్లాడేసరికి, ఏంటి బాలు సం శివకు సంబంధించిన వీడియోనా, ఏది చూపించు అని చెప్పాను. కానీ ఇంకా రోహిణి కాస్త ఫోన్ ఓపెన్ చేసి వీడియోని చూపిస్తుంది. చూపించడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఆ రోజు ఆ రోజు నా దగ్గర డబ్బులు దొంగతనం చేసింది వీళ్ళే అని చెప్పాను. కానీ పూర్తిగా చూడండి ఆంటీ మీకే అర్థమవుతుంది అని చెప్పనేసరికి కొన్ని క్షణాలకు ఫోటోలు ఓపెన్ కావడంతో ఇంకా శివే తన దగ్గర డబ్బులు దొంగతనం చేశాడన్న విషయం తెలుసుకుంటాడు. శివే తన దగ్గర డబ్బులు దొంగతనం చేశాడన్న విషయం తెలుసుకుంటుంది ప్రభావతి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా మీనా, ఏంటే ఏమన్నావే, నా కొడుకు దొంగతనం చేస్తాడా? నా కొడుకు నా కొడుకు పార్కులో ఉంటాడా? మరి నీ తమ్ముడు ఏం చేశాడు? నీ తమ్ముడు చేసింది ఏంటి? నా దగ్గర లక్ష రూపాయలు దొంగతనం చేశాడు, కావాలంటే చూడు అంటూ చూపించేసరికి ఈ ఫోను ఈ ఫోను మా ఆయన ఫోన్లా ఉందే అనగానే, ఇన్ని రోజులు శివని మీ ఆయన ఎందుకు కొడుతున్నాడో నీకు తెలియదు కదా, ఇందుకోసమనే కొడుతున్నాడు మీ ఆయన శివని. శివ దొంగతనం చేశాడన్న విషయం బాలుకి తెలుసు కాబట్టే బాలు శివని కొడుతున్నాడు అంటూ మాట్లాడేసరికి అప్పుడే బాలు ఇంటికి వస్తాడు. సత్యం అందరూ ఇంటికి వచ్చేసరికి ఒక్కసారిగా అందరి ముందు మీనా తల దించుకున్నట్టు అవుతుంది. మీరు ఇన్ని రోజులు శివని కొట్టింది ఈ దొంగతనం చేసినందుకు అని చెప్పనేసరికి, అది అది నా ఫోన్ కనిపించలేదు, నీ దగ్గరికి ఎలా వచ్చింది అనగానే, నా దగ్గరే ఉంది, నేనే మీ ఫోన్ని మనోజ్ చేత కొట్టించేశాను అని చెప్పి రోహిణి చెప్తుంది. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఇదేంటిది ఎలా బయట పెట్టేసింది అనుకుంటూ ఉండగానే, ఏంట్రా వాడు దొంగతనం చేశాడన్న విషయాన్ని ఇంట్లో చెప్పలేదు, నీ భార్యకు తెలిస్తే నీ భార్య బాధపడుతుందని ఆ విషయాన్ని దాచిపెట్టావా, చాలా బాగుందిరా అంటూ ప్రభావతి మాట్లాడేసరికి, మీరుండండి అత్తయ్య, ఇన్ని రోజులు నా భర్తను తక్కువ చేసి తప్పు చేసినట్టు మాట్లాడాడు కదా, వాడి పని చెప్తాను అంటూ బాలుని చేయి పట్టుకుని తీసుకొస్తుంది మీనా. నేరుగా ఇంటికి తీసుకొస్తుంది. ఏంటమ్మా మీనా ఏం జరిగింది అనగానే ఎక్కడున్నాడు శివ అని చెప్పనేసరికి శివ లోపల గదిలో ఉంటాడు. శివ అని పిలవడంతో శివ కాస్త బయటికి వస్తాడు. ఏమన్నావురా, నా భర్తనేమన్నావు? తాగొచ్చి నిన్ను కొట్టాడా? నువ్వు ఏం తప్పు చేస్తే నా భర్త నిన్ను కొట్టాడురా? ఆ ఏం తప్పు చేస్తే నా భర్త నిన్ను కొట్టాడు? నువ్వేమో దొంగతనం చేసావా మా అత్తగారి దగ్గర, అందుకు నా భర్త నిన్ను కొడితే తాగొచ్చి కొట్టాడని నా భర్తను అందరి ముందు లోకో చేసి మాట్లాడతావా అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు మీనా అని చెప్పాను. కానీ నేను అబద్ధం చెప్తున్నానని అనుకుంటున్నావమ్మా? ఒక్కసారి ఈ వీడియో చూడు, నీకే అర్థమవుతుంది వీడు ఏ తప్పు చేశాడో. వీడు తప్పు చేసిందే కాక నా భర్త మీదే నింద వేస్తున్నాడు. నా భర్త తాగొచ్చి కొట్టాడని ఆ రోజు సంవత్సరికానికి కూడా వస్తే నా భర్తను నన్ను కొట్టి నా ఇంటికి తినడానికి వస్తావా అంటూ మాట్లాడాడు. అంతమందిలో అవమానించినట్టుగా మాట్లాడేసరికి నా భర్తకు కోపం రాదా? అసలే వాడి మీద చాలా కోపంగా ఉన్నాడు. అసలే నా వాడి జీవితం ఏమైపోతుందా అని బాధపడుతూ వాడిని కొట్టారు. అందుకు గాను వాడు నింద వేసింది నా భర్త మీద. తప్పు చేసింది నీ కొడుకమ్మా, నా భర్త కాదు అని చెప్పనేసరికి ఏంట్రా శివ ఏంటిదంతా, అసలు నువ్వు ఎలాంటి పిచ్చి పని చేయడమేంట్రా అంటూ ఇంకా పార్వతి కూడా శివను కొడుతుంది. నా భర్త కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగు అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ క్షమాపణ అడుగు అని చెప్పానా అని చెప్పనేసరికి ఇంకా బాలు కాళ్ళు పట్టుకుని మరీ శివ క్షమాపణ అడుగుతాడు. అడిగి అడగడంతోటే నేను నీ దగ్గర నుంచి కోరుకునేది క్షమాపణలు కాదు, నీలో మార్పు రావాలి, నీలో మార్పు రావాలి. నీ మీద ఇంతమంది ఆశలు పెంచుకున్నారు, అలాంటిది నువ్వు వీళ్ళ గురించి ఆలోచించకుండా వాడితో కలిసి ఆ గుణగాడితో కలిసి దొంగతనం చేస్తావా? ఇదే వీడియో పోలీసులకు దొరికితే ఏం జరుగుతుంది? ఆ గుణగాడు నిన్ను రిలీజ్ చేయిస్తాడు అని కదా చెప్పావు, వాడెందుకు నిన్ను రిలీజ్ చేయిస్తాడు? వాడు నిన్ను పట్టించుకుంటాడా? అసలు నువ్వు అది ఆలోచిస్తున్నావా? నీకేమన్నా బుర్ర పనిచేస్తుందా? ఇంకొకసారి ఆ గుణగాడితో కనుక తిరిగితే అని చెప్పనేసరికి ఈసారి తిరిగితే వాడు చెయ్యి కాదు బాబు కాళ్ళు విరగ్గొట్టేయండి, ఇంటిలోనో ఒక మూల పడుంటాడు, జీవితాంతం పోషించుకుంటాను. అంతేగాని ఇలాంటి వెధవేషాలేసి నా ఇంటి పరువును తీస్తే మాత్రం అస్సలు ఊరుకోను. మీరు కొట్టినందుకు ఇన్ని రోజులు నేను బాధపడ్డాను, ఇప్పుడు అసలు బాధపడడం లేదు బాబు, మీలా మీరు కొట్టడమే మంచిదని నాకు అనిపిస్తుంది అని చెప్పి ఇంకా పార్వతి కాస్త అనేసరికి ఇప్పటికైనా అర్థమైందమ్మా, నా భర్త ఎవరి మీద ఉత్తి పున్నాన దెబ్బ గొడవకు వెళ్ళరు, వాళ్ళు తప్పు చేస్తే తప్ప. అది నేను చెప్తూనే ఉన్నా, వీడు ఏదో తప్పు చేసే ఉంటాడు, మన దగ్గర దాచిపెడుతున్నాడని. నా మాట వినిపించుకోలేదు. ఎప్పటికైనా అర్థమైందా? నా భర్త మీద నిందలు వేశారు, నా భర్త తప్పు చేయడు, ఎదుటి వాళ్ళు తప్పు చేస్తే భరించలేడు.
అది అర్థం చేసుకోండి. ఇదే నీకు చివరిసారి చెప్తున్నాను. ఇంకొక్కసారి ఇలాంటి పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తే మాత్రం అస్సలు ఊరుకోనంటూ ఇంకా శివకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి మీనా కాస్త బాలుని తీసుకుని ఇంటికి వచ్చేస్తుంది. మరి ఇప్పుడు ప్రభావతి ఏ రకంగా రియాక్ట్ అవుతుంది? బాలు మీనాలని ఇంట్లో ఉండనిస్తుందా లేక ఇంట్లోంచి బయటకి గెంటేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.